ప్రతి కుటుంబానికి ఏడాదికి 15,000 నుంచి 18,000 వరకు అందజేసేందుకు ప్రధానమంత్రి సూర్య ముఫ్త్ బిజ్లీ యోజన పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయని, పేద మధ్యతరగతి కుటుంబీకులు సద్వినియోగం చేసుకోవాలని Kurnool deputy executive engineering 1 Prasad, deputy executive engineering Nagaprasad కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఆధ్వర్యంలో పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలి యోజన పథకంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా Kurnool deputy executive engineer 1 Nagaprasad మాట్లాడారు.
అమౌంట్ వస్తుంది మీకే. మిగిలిన విద్యుత్కి అంటే మీకు ఇంకో ఆదాయ వనరులా కూడా ఉపయోగపడుతుంది. అంటే మీరు తక్కువ వాడుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగం ఉంది. మీరు పెట్టుకుంటే దేశానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఉపయోగము, దేశానికి కూడా ఉపయోగం అవుతుంది. ఇవన్నీ పాటించి అందరినీ అట్లా సంస్థను అందరినీ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళ కూడా ఆదా అవుతుంది. ఇవి చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇప్పుడు మీరు ఒక రూమ్లో విద్యుత్ వాడాలనుకుంటే ఏసీ వేసుకున్నప్పుడు రూమ్ పూర్తిగా డోర్ లాక్ చేసుకొని ఏసీ వేసుకోవాలి. అలాగే టెంపరేచర్ కూడా తక్కువ టెంపరేచర్, ఎక్కువ 15, 16 అలా పెట్టుకోకుండా 27, 28 డిగ్రీస్ పెట్టుకున్నా సరిపోతుంది. బయట టెంపరేచర్ 35 ఉంటుంది కాబట్టి 27, 28 పెట్టుకుని ఫ్యాన్ వేసుకున్నామంటే కూడా చల్లగానే ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. అలా పెట్టుకుంటే మనకు విద్యుత్ చాలా ఆదా అవుతుంది, కరెంట్ బిల్ కూడా చాలా తగ్గుతుంది. ఇవన్నీ పాటించి మీరు చేస్తే మన సంస్థకు ఎంతో, మన సంస్థకు, దేశానికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు పిఎం సూర్య ఘర్ అని ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీము ప్రవేశపెట్టింది. అది ఏమంటే గృహ వినియోగదారులకు ఎవరైనా వాళ్ళ ఇంటిపైన సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే వాళ్ళకి 3 కిలోవాట్ వరకు 78,000 రూపీస్ గవర్నమెంట్ మీ అకౌంట్లోనే వేసేస్తుంది. అంటే 3 కిలోవాట్ పెట్టుకోవాలనుకుంటే మీకు 1,80,000 వరకు అవుతుంది. అందులో 80,000 రూపాయలు సబ్సిడీ పోతే మీకు 1,00,000 రూపాయలు మాత్రమే పడుతుంది. మీ కరెంట్ బిల్లు ఆల్మోస్ట్ ఆల్ అంటే ఒక 3 కిలోవాట్ పెట్టుకున్న వాళ్ళకి నెలకు 360 యూనిట్లు ఉత్పత్తి అవుతుంది విద్యుత్ సరాసరిన, ఇంకా ఎక్కువనే అవుతుంది. 360 యూనిట్లు అంటే మనం 360 యూనిట్ల వరకు కరెంటు విద్యుత్ కాలిస్తే ఉచితం అనమాట. మీకు బిల్లే ఉండదు. ఇంకా అంతకంటే తక్కువ కాలిస్తే అయిపోతుంది. చూసి వాడుకుంటే ఒక 200 సంవత్సరాలకు, 300 సంవత్సరాలకు వస్తుంది. కాబట్టి చూసి వాడుకోవాలి. ఇంకా ఏమంటే ఫ్రిడ్జెస్ ఉన్నాయి కదా మన ఇంట్లో, ఫ్రిడ్జ్లు మంచి కంపెనీవి 5 స్టార్ వచ్చినాయి ఇప్పుడు. పాతకాలంలో ఫ్రిడ్జెస్ అయితే ఎక్కువ కరెంట్ బిల్ తీసుకునేటువంటి, అంటే మనము ఎంతసేపు ఉన్నా ఆటోమేటిక్గా ఆఫ్ కాదు. ఇప్పుడు ఏమవుతుంది, కొత్త ఫ్రిడ్జెస్లో 5 స్టార్ రేటింగ్ ఫ్రిడ్జెస్లో వెంటనే అంటే ఒక